ఓం శ్రీ గురుభ్యో నమః. గబ్బిలం ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుంది? శుభమా అశుభమా? ఈ విషయం గురించి ఈ వీడియో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో ఆచార వ్యవహారాలలో అనేక విశ్వాసాలు కలిగి ఉంటాయి. అయితే బయటకు వెళ్తున్నప్పుడు పిల్లి ఎదురైతే అపశకునమని, కుక్క ఏడవకూడదు అని, ఇక గబ్బిలాలు ఇళ్లలోకి రాకూడదు అని ఇలా అనేక నమ్మకాలు కలిగి ఉంటారు ప్రజలు. మన ఇంట్లోకి ఏదైనా జంతువు కానీ పక్షి కానీ అకస్మాత్తుగా వస్తే దానికి సంబంధించి ఏదో భవిష్యత్తు పరిణామాలు ఉంటాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతుంటారు. అయితే అటువంటి వాటిలో గబ్బిలం ఒకటి. అయితే కొంతమంది ఇంటికి గబ్బిలం రావడాన్ని అశుభ సూచకంగా చాలా డేంజర్గా భావిస్తారు. మరి గబ్బిలాలు సహజంగా దేవాలయాలు మరియు పెద్ద మసీదులలో నివసిస్తాయి కాబట్టి ఇది అదృష్టాన్ని తెస్తాయని కొంతమంది భావిస్తారు. ఇది లక్ష్మీదేవి యొక్క వాహనం కావడంతో గబ్బిలం వస్తే ఆ ఇల్లు సంపన్నంగా మరియు ధనవంతంగా ఉంటుందని కొంతమంది నమ్మకం. అయితే గబ్బిలం వస్తే మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతుందని నమ్మేవారు అధిక సంఖ్యలో ఉన్నారు. గబ్బిలాలకు రాత్రి సమయంలోనే కళ్ళు ఎక్కువగా కనిపిస్తాయి. రాత్రి వేళ గబ్బిలం ఇంటికి ఎదురుగా వచ్చి ఉందంటే ఆ ఇంట్లో ఎవరో చనిపోతారని చాలా మంది నమ్ముతుంటారు. అయితే ఇక ఇదే సమయంలో ఒకవేళ ఇంట్లోకి గబ్బిలం వస్తే ఏం చేయాలి అన్న దానిపై విపరీతంగా మదనపడుతూ ఉంటారు. ఇంటికి గబ్బిలాల రాక వైవాహిక జీవితంలో ఇబ్బందులను సూచిస్తుంది. సాధారణంగా గబ్బిలాలు ఇళ్ల వద్ద కనిపించవు. ఒక్కోసారి అవి హఠాత్తుగా ఇంటికి రావడం, మళ్ళీ మళ్ళీ వచ్చిపోతూ ఉండటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంట్లో రెండు కంటే ఎక్కువ గబ్బిలాలు లేదా గబ్బిలాల గుంపు రావడం అనేది వైవాహిక జీవితంలో ఇబ్బందులను సూచిస్తుంది. ఒక్కోసారి గబ్బిలాల రాక ఆ కుటుంబంలో ఎవరైనా మరణానికి సంకేతంగా కూడా పరిగణించబడుతుంది. అందుకే గబ్బిలాల రాకను నిర్లక్ష్యం చేయకూడదు. గబ్బిలాలను ఇంటికి రాకుండా తరిమి కొట్టాలి. కానీ పొరపాటున కూడా వాటిని చంపకూడదు. గబ్బిలం ఇంట్లోకి వస్తే చేయాల్సింది ఇదేనండి. ఒకవేళ గబ్బిలం ఇంట్లోకి వస్తే దాని రెక్కల ద్వారా విడుదలయ్యే బ్యాక్టీరియాతో ఇంటి వాతావరణం పాడవుతుంది. ఒకవేళ గబ్బిలం ఇంట్లోకి వచ్చినట్లయితే ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ గబ్బిలం ఇంట్లోకి వస్తే పసుపు నీళ్లు, గోమూత్రం కలిపి ఇంటి మొత్తంలో చల్లుకుని ఆ తర్వాత గుగ్గిల మైసాక్షి ఆవు పేడతో పొగవేసి ఇల్లును వాడుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల గబ్బిలం రావడం వల్ల ఏర్పడినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గబ్బిలాన్ని పొరపాటును కూడా చంపకండి. పొరపాటున గబ్బిలాన్ని చంపితే అది అనేక ప్రతికూల శక్తులను సూచిస్తుంది. దీనివల్ల ఇంట్లో అశాంతి నెలకొని ఏ పనిలోనూ విజయం సాధించలేని ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. అందుకే గబ్బిలం వచ్చినప్పుడు ఆందోళన చెందకుండా దానిని ఇంటికి రాకుండా చేసే మార్గాలపై దృష్టి సారించి ఇల్లు శుద్ధి చేసుకుని ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. అందరూ కూడా ఈ యొక్క నియమాలు పాటించండి, జాగ్రత్త వహించండి. సర్వే జన సుఖినో భవంతు.